హలో, ఇవాళ శుక్రవారం కదా, కోడలు దీపం పెట్టిందా?
దాని బొంద, అది ఇప్పుడే లేచింది. అది అది దేవుడిగా చూసి ఎన్ని రోజులు అయిందో తెలుసా?
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఇవాళ ఏం వండుకున్నారు?
ఇవాళ ఏం వండుకోలేదు మమ్మీ, ఆర్డర్ చేసుకున్నాం.
వండుకున్నామని చెప్పొచ్చు కదా. పద్దాక బయట ఫుడ్లు ఎందుకురా?
వారం రోజుల నుండి ఆర్డరే చేసుకున్నాం. దీని మొహానికి ఇది వండితే కదా.
ఏరా వీకెండ్ కదా, ఏం చేస్తున్నారు?
మేమా షాపింగ్ వచ్చాం మమ్మీ.
అదేంటి మొన్నే చేశారు కదా షాపింగ్?
ప్రతిమ ప్రతి వారం షాపింగ్కి వెళ్దాం ఉంటుంది మమ్మీ, డబ్బులంటే లెక్కలేదు దానికి.
రే ప్రతిమాల తమ్ముడు వస్తాడన్నా వచ్చాడా?
వచ్చాడు మమ్మీ.
తనకి బాగా వండి పెట్టండి రా, అసలే చాలా రోజుల తర్వాత వచ్చాడు.
చాలా రోజుల తర్వాత వారానికి రెండు సార్లు వస్తాడు మమ్మీ.
మీ అమ్మగారికి ప్రతిదీ మోసుకొచ్చి చెప్పడం అవసరమా? చాలా రోజులైందిరా, కోడలి పిల్లకి ఒకసారి ఫోన్ ఇవ్వు. వర్క్లో ఉన్నానని చెప్పి.
ఏంటి వర్క్లో ఉన్నాను చెప్పేలా? మమ్మీ ఏదో వర్క్లో ఉన్నానని చెప్పేమంటుంది.
ఏం వర్క్ చేస్తుందిరా?
నా బొంద, అదేం వర్క్ చేయట్లే, ఖాళీ నా పక్కనే కూర్చుంది. మాట్లాడడానికి బద్ధకం దానికి.